Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇది చేదు లేకుండా మనము చేసి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఇప్పుడైతే కాకరకాయలు తీసేసుకొని దానికి పీల్ ఉంటుంది కదా, అదంతా చెక్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం పసుపు వేసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని మనము ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకొని మనము వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి బాగా మిక్స్ చేసేసుకొని మనము కనీసం హాఫ్ అన్ అవర్ అనేది ఇది పక్కన పెట్టేసుకుంటే మనకి ఇందులో చేదు ఉంటుంది కదా, ఇదంతా విరిగిపోతుంది. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టే మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఇది కొంచెం బాగా మనము బాగా గట్టిగా పిండుకోవాలి. బాగా కలుపుకుంటున్నాను నేను నేను చూపిస్తున్నట్టు మీరు చేయండి. ఇప్పుడైతే మనం బాగా వీటిని పిండాలండి. వీటిలో పిండితే మన వాటర్ అంతా మనము బయటకు వచ్చేసేలా పిండాలి. చూడండి, ఇలా మొత్తం పిండేసుకొని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలండి. చూడండి ఎంత వాటర్ అనేది మిగిలిపోయిందో. ఇది ఇందులో చేదంతా వచ్చేస్తుంది మనకి. ఇలా మొత్తం బాగా నీట్గా పిండేసుకొని మనము ఈ వాటర్ని పడబోసుకోవచ్చు. అసలు ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి రెండు వేసుకోండి. మనం వీటిని బాగా వేయించేసుకున్న తర్వాత శనగపప్పు ఉంటుంది కదా అండి, అది కూడా ఇందులో వేసుకొని అవి వేగనివ్వాలి అండి. కొంచెం జీలకర్ర నేను ఇందులో వెల్లుల్లిపాయ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ రెండు తరిగి నేను ఇందులోనే వేసేసుకొని, అలాగే మనము పిండి పెట్టుకున్న కాకరకాయలు కూడా ఇందులో, కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని కొంచెం కలుపుకొని మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. ఎప్పుడైతే కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాను.
మనం ఇది మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే మనకి ఇది మూత పెట్టిన తర్వాత మగ్గుతుందండి కొంచెము. మళ్ళీ తీసి కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకి కాకరకాయ వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మనము టైం పట్టినా మనం నిదానంగా వే వేయించుకోవాలి. మళ్ళీ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఎప్పుడైతే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఇప్పుడు నాకైతే కాకరకాయ వేగిపోయిందండి. ఇందులో నేను కారం అనేది వేసుకొని నేను కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసుకున్న తర్వాత నేను వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదైతే రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్తో మీ ముందుంటాను. బాయ్.